Tirupati Ruia ఆస్పత్రిలో డాక్టర్ అని చెప్పి రోగుల సహాయకులను మోసం చేస్తున్న వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. సత్యసాయి జిల్లా బుక్కంపట్నం మండలం నరసరంపల్లి తాండాకు చెందిన బనావత్ సాయికుమార్ కొన్ని రోజులుగా తిరుపతిలో ఉంటున్నాడు. నగదు, మొబైల్ ఫోన్లు కొట్టేయడంలో దిట్ట. మదనపల్లెకు చెందిన అశోక్ తన కుమార్తె దీపికను చికిత్స నిమిత్తం ఇటీవల రుయా ఆసుపత్రికి తీసుకువచ్చాడు. బనావత్ సాయికుమార్ తెల్లకోటు వేసుకుని స్టెథస్కోప్తో డాక్టర్ అని చెప్పి అశోక్ను నమ్మించాడు. అతని వద్ద ఉన్న మొబైల్ ఫోన్ తీసుకోవడంతో పాటు బ్యాంకు ఖాతా నుంచి నలభై వేలు డ్రా చేశాడు. మోసపోయినట్లు గ్రహించాక అశోక్ తిరుపతి వెస్ట్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసిన పోలీసులు తిరుపతి చెర్లోపల్లి రోడ్డులోని గరుడా సర్కిల్ వద్ద ఉండగా సాయి కుమార్ను అరెస్టు చేశారు. అతని వద్ద నుంచి మొబైల్ ఫోను, ముప్పై ఐదు వేల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.